V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చిన్నక్రాంతి కాలనీలోని కాంట్రాక్టర్ సంపత్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి సీసీ రోడ్డు నిర్మాణ పనులను డివిజన్ కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్ భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ నూతన సీసీ రోడ్ల నిర్మాణ పనులు నాణ్యతా ప్రమాణాలతోటి యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. అదేవిధంగా కాలనీ మెయిన్ లైన్ లో కూడా దసరాలోపు సీసీ రోడ్డు పనులు ప్రారంభించి పూర్తయ్యేలాగా చేస్తానని కాలనీ వాసులు హామీ ఇచ్చారు. ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా ప్రణాళికలతోటి సీసీ రోడ్డు నిర్మించాలని సంబంధిత కాంట్రాక్టర్ కు సూచించి అభినందించారు. ఈ కార్యక్రమంలోని కాలనీ వాసులు గొరిగే నరసింహ, కురుమ సింహాచారి, వెంకటేష్ గౌడ్, అంజయ్య, శివరాత్రి, నరేష్, అశోక్ కురుమ, నలిగంటి నరేష్, పరమేష్ యాదవ్, విక్రమ్ గౌడ్, మస్తాన్, భాస్కర్, మల్లేష్ కురుమ, నరేష్ గౌడ్, సందీప్, వెంకటాచారి, హరిప్రసాద్, యాకస్వామి, కురుమ శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ రేపు బుధవారం నాడు ఉన్నది బుధవారం అంటే శాంక్షన్ అయిందంటే పదిహేను రోజులు దసరా వరకు కొబ్బరికాయ కొట్టేస్తాం.
అది శాంక్షన్ అయిందే అయిపోతుంది అంతే.
మూడు ఫీట్లు పెట్టిస్తాం, మూడు నాలుగు ఫీట్లు, రెండు కోట్లు అవుతుంది.
మీరు ప పదిహేను ఫీట్లు పెట్టి పదిహేను ఫీట్లు పొలాలు పన్నెండు వేలే కదా.
నమస్తే అన్న, నమస్తే.
పెద్దగానే ఇరవై ఇరవై ఆరు ఫీ ఇరవై ఆరు ఫీట్లు వస్తుంది.
అదే మరి
ఎనిమిది మీటర్లు, ఎనిమిది
రోడే ఇరవై ఐదు ఉంది, అదే వస్తుంది, మెయిన్ రోడ్ వస్తుంది.
అది ఫార్టీ ఫీట్ రోడ్ కదా, దాన్నే శాంక్షన్ చేయాలి. అట్నే పెట్టించినాం. ఇక ఎక్కువైతే మొత్తం జరుగుతుంది.
మనకు మన కాకపోతే ఆ నుంచి వచ్చినా కాలనీ సైడ్ ఇంకొక అంతే.
ఏముంది ఈడ ఈడ మొత్తం చేస్తాం. ర్యాపులు గిప్పులు ఆని కొట్టి పడేస్తాను నేను. స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, ఆ రోడ్డు ఐదు ఫీట్లు వెనుక జరుపుకొని కట్టుకోవాలంటే అస్సలు. ఇప్పుడు మనకి లింక్ రోడ్ ఏమో అది ఫార్టీ ఫీట్ ఉంటే బాగుంటుంది, అది అదే ఇరవై ఐదు. ఓ బస్సు పోతే బస్సు రా.
ఇక అది ఎత్తానా జర నిలబడాలి, అన్ని కొట్టించి అయిపోయాను అంతే. ఇక దాన్ని చేసేది ఏం లేదు.